దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనం. ఆయన వారి మార్గముల మీద తన దృష్టి నుంచును. హల్లెలూయా. దేవుడు ఆయన ప్రజల యొక్క మార్గాలను పరిశోధించే దేవుడు. భక్తుల మార్గాలను సరిచేసి నడిపించిన ఎన్నో అనుభవాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారిని నడిపించారు. వారి మార్గాలను గమనిస్తూ ఆ మార్గాలలో వారికున్న ప్రతి అవసరతను తీరుస్తూ వారిని ఆత్మీయ జీవితంలో బలపరుస్తూ నడిపిస్తున్నారు. దేవునిని ఆశ్రయించిన వారు, ఆయన యందు విశ్వాసముంచిన వారి జీవితాలలో వారి మార్గాలను చూస్తున్న దేవుడు వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చుటకు ఆయన మన ప్రతి పరిస్థితిని చూసే దేవుడండి. బలహీనతను బట్టి కృంగిపోయే పరిస్థితి మనదైతే దేవుడు ఆ మార్గంలో మనకు యెహోవా రాఫాగా మనలను ఎదుర్కొని మనకు స్వస్థతను కలిగించగలిగిన దేవుడు. ప్రస్తుత పరిస్థితుల ద్వారా ఏ మార్గాలలో మనం ప్రయాణిస్తున్నామో ఆ మార్గాలను దర్శించి విడిపించే దేవుడు. చాలాసార్లు మన జీవితంలో దేవుడు మనల్ని చూస్తున్నాడు అనే ఆలోచన కలిగి ఉంటాం. ఇశ్రాయేలీయులు ప్రతికూల పరిస్థితులలో దేవుడు వారిని నిర్లక్ష్యం చేయలేదండి. వారి కొరకు ఆకాశమును తెరిచి ఆహారమును సమృద్ధిగా కురిపించిన దేవుడు. మన జీవితంలో కావలసిన ప్రతి అవసరమును దేవుడు తీర్చి మనలను నడిపించగలరు. పాపపు మార్గంలో మనముంటే మన మార్గాన్ని ప్రభు చూస్తున్నారు అనే గ్రహింపు మనం కలిగి ఉండాలి. దేవుని దృష్టికి మరుగైనది ఏదీ లేదండి. మన మార్గాలను ఆయన చూస్తారు. ఆ మార్గంలో మన ప్రవర్తనను ఆయన గమనిస్తూ ఉన్న దేవుడు. ఈ మాటలు వింటున్న మీలో ఎందరైతే దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడుస్తున్నారో, దేవుని భయము కలిగి దేవుని మార్గంలోనికి మనల్ని మనం నడిపించుకొనగలిగితే, పరిశుద్ధత కలిగి ప్రభువుని వేడుకుంటే ఆయన మనల్ని విడిపిస్తారు. తిన్నని మార్గంలో మనలను నడిపిస్తారు. ఎందరో భక్తుల యొక్క మార్గాలను మార్చిన దేవుడు, ఎందరో వ్యతిరేకుల యొక్క మార్గాలను మార్చిన దేవుడు, ఎందరి జీవితాలలోనూ అద్భుతాలు చేసిన దేవుడు ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా ఆయన అద్భుతం చేయగలరు. ఆయన అద్భుత కార్యములు చేసే దేవుడు అని ఆయనకి పేరు కదా. మరి మన మార్గాలు చెడిపోయిన మార్గాలైతే, దేవునికి ఆయాసకరమైన మార్గాలైతే, మనుషులు మెచ్చలేని మార్గాలే మనవైతే, ప్రభు సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థించగలిగితే నిజంగా మనం విడిపించబడాలని ఆశ కలిగిన వారు ఈ లేఖనాన్ని ఎత్తిపట్టి ప్రార్థించగలిగితే దేవుడు మన మార్గాల్ని మార్చగలరు. ఆ దేవుని కృప మనందరికీ తోడైంది మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ దర్శించండి. ఈ ఉదయకాల సమయంలో వారి మార్గాలను గురించి మీరు మాట్లాడారు కనుక ప్రతి మార్గాన్ని మీరు పరిశీలిస్తారు, పరిశోధిస్తారు, నడిపించే దేవుడు. అటువంటి గొప్ప కార్యములు మా జీవితాల్లో జరిగించమని, మీకు వ్యతిరేకంగా ఎందరైతే నడుస్తున్నారో ఆ మార్గాల నుండి వారిని విడిపించండి. మీకు అసహ్యకరమైన మార్గాలు ఎవరైతే ఎన్నుకుంటున్నారో ఆ మార్గాలలో నుండి వారిని తప్పించండి. తిన్ననైన మార్గములో మీరు చూపు మార్గములో ముందుకు కొనసాగించబడుటకు, సాగిపోవుటకు తగిన శక్తిని, ఆత్మీయ బలాన్ని దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.